సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక పెను ప్రమాదం అయితే సంభవించింది.
నువ్వు నువ్వు తప్పు.
ఇప్పుడే మనకి హైదరాబాద్లో ఘోర ప్రమాదం సంభవించింది. నాంపల్లి ఎక్ మినార్ కూడలిలో ఉన్న సెంట్రల్ పెట్రోల్ అంటే మనకి పెట్రోల్ బంక్ వద్ద అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది.
ఇప్పుడైనా చెప్పేది పక్కడదని మళ్ళీ
హెచ్పి పెట్రోల్ బంకులో ఆయిల్ కంపెనీ ఇక్కడ నింపేందుకు హిందుస్థాన్ పెట్రోలియం ట్యాంక్ వచ్చింది. ఈ క్రమంలో ట్యాంకర్ నుంచి ఒక్కసారిగా మంటలు అయితే చెలరేగాయి. దీన్ని గమనించిన స్థానికులు పెట్రోల్ ట్యాంకర్ డ్రైవర్ అక్కడి నుండి అయితే భయంతో పరుగులు అయితే తీశారనమాట. అయితే అటుగా వెళ్తున్న గోషామహల్ ట్రాఫిక్ ఏసీపీ ధనలక్ష్మి చాకచక్యంగా మంటలు పెట్రోల్ బంకులో వ్యాపించకుండా ట్యాంకర్ని అయితే నిలువరించి వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు.
బాబాయ్
4 అగ్నిమాపక శకటాలతో చేరుకున్న సిబ్బంది మంటలను ఆర్పివేశారు. పెట్రోల్ బంకుకు మంటలు వ్యాపించి ఉంటే పెద్ద ప్రమాదం సంభవించేదని హైదరాబాద్ జిల్లా అగ్నిమాపక అధికారి వెంకన్న అయితే తెలిపారనమాట.
పడుకో. కాలేజీ ఎప్పుడో బొబ్బ బొబ్బ.
అయితే ఈ విధంగా పెను ప్రమాదం నుంచి అయితే తప్పుకోవడం అయితే జరిగిందనమాట.
పడుకో పడుకో పడుకో.
సో ఈ విధంగా ఎట్టకేలకు ఘోర ప్రమాదం కాస్త కొంతవరకు ప్రభుత్వం అంటే అధికారులు కారణంగా, అంటే ఎవరైతే ఈ ట్రాఫిక్ ఏసీపీ ధనలక్ష్మి గారు ఉన్నారో ఆవిడైతే ఆపగలడంతో ఇక్కడ అంటే ఆస్తి నష్టం సంభవించింది, కానీ ప్రాణ నష్టం సంభవించకుండా అయితే మిగిలింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.